Hi friends, welcome to Idoka Angle. దేవుడి స్క్రిప్ట్ పేరుతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా బోడిగుండుకి మోకాలికి ఎలా ముడిపెడుతుందో ఒకసారి చూద్దాం. సో మనకి తెలుసు, రిలయన్స్ అంబానీ వాళ్ళ ఇంట్లో వివాహ వేడుకలు జరిగాయి. దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఆహ్వానం అందింది. వాళ్ళు ఆ ఫంక్షన్కి అటెండ్ చేయడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి ఆహ్వానము అందలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ చేయలేదు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఎలా ప్రొజెక్ట్ చేస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో, జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 మధ్యకాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఫ్లడ్స్, ఆంధ్రప్రదేశ్కి వరదలు వచ్చినాయి అనమాట. ఆ వరదల టైంలో ఆయన వెళ్ళి ఎక్కడో ఫంక్షన్, మ్యారేజ్ ఏదో అటెండ్ చేసి వచ్చారు, తెలంగాణకో ఎక్కడికో. అప్పుడంటే ఆయన్ని విమర్శించారంట. అంటే రాష్ట్రంలో వరదలు వచ్చి జనాలు అల్లకల్లోలం అవుతూ ఉంటే, సో ఇక్కడ అధికార యంత్రాంగానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సింది, రివ్యూలు పెట్టుకోవాల్సింది, చేయాల్సిన యాక్షన్ తీసుకోవాల్సింది కాకుండా సో ఎక్కడో ఫంక్షన్కి అటెండ్ అయ్యారని విమర్శించారని అనుకుందాం. ఇప్పుడు దాన్ని ఎలా లింక్ చేస్తున్నారంటే, నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రి అనే గ్రామంలో ఒక బాలిక మిస్ అవ్వడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. జనరల్గా ఎవరైనా ఒక ఇంట్లో వాళ్ళు మిస్ అయితే వాళ్ళ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. సో ఇది డెఫినెట్గా ఇలాంటి అఘాయిత్యాలు అస్సలు జరగకూడదు. దాని మీద యాక్షన్ తీసుకోవాలి. దాని మీద పోలీసులు కావచ్చు, హోమ్ మినిస్టర్ కావచ్చు, వాళ్ళందరూ కూడా పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఎలా లింక్ పెడుతుందంటే, ఈ బాలిక మిస్ అయింది, 9 రోజులు 8 రోజులు అవుతుంది, బాలిక ఇక్కడ దొరకకపోతే సీఎం చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పెళ్ళికి వెళ్తారా అని. అంటే వీళ్ళు పెళ్ళికి ఏదో సరదాగా ఎంజాయ్ చేయడానికి వెళ్ళినట్టుగా ఒక ప్రొజెక్ట్ చేయడానికి, అది కూడా రాష్ట్రంలో వరదలు వచ్చేసి జనాలు ఇబ్బందులు పడుతుంటే ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం వదిలి వెళ్ళిన విషయాన్ని దీన్ని కంపేర్ చేస్తా రెండింటినీ ఒకేలాగా చూపించడానికి ట్రై చేస్తుంది. సో మనకు తెలుసు రిలయన్స్ అంబానీ వాళ్ళంటే వాళ్ళది ఎంత బిజినెస్ ఫ్యామిలీని ఏంటో. ఎవరైనా ఇన్విటేషన్ అందినప్పుడు ముఖ్యమంత్రులు కావచ్చు లేదా ఉప ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరైనా అక్కడ అటెండ్ చేశారంటే అక్కడ వెళ్ళి ఎంజాయ్ చేయడానికన్నా తద్వారా వాళ్ళతోటి కొంచెం రిలేషన్ పెంపొందించి చేసుకుని అక్కడి నుంచి ఏదైనా రాష్ట్రానికి బెనిఫిట్ ఇన్వెస్ట్మెంట్లు అలాగా తర్వాత రిలేషన్ బాగుందనుకోండి, తర్వాత వాళ్ళని పిలిచి మాట్లాడటానికి లేదా వాళ్ళతో మాట్లాడటానికి కొంత అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో వెళ్తారు కానీ ఎవరు ఎంజాయ్ చేయడానికి అయితే వెళ్ళరు కదా. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఆ బాలిక దొరికే వరకు ఎక్కడికి బయటికి ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ వెళ్ళకూడదు అన్నట్టుగా చెప్తున్నారు. సో డెఫినెట్ ఇదైతే బాలిక మిస్ అవ్వడం అన్నది డెఫినెట్గా బాధాకరమైన విషయమే. సో దాని గురించి అర్జెంటుగా యాక్షన్ అయితే తీసుకోవాలి. దాని గురించి పోలీస్ వర్గాలు ఇవన్నీ కూడా హోమ్ మినిస్టర్ వీళ్ళందరూ కూడా వర్క్ చేస్తున్నారు. అయితే వీళ్ళ లింక్ చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఎలా లింక్ పెడుతుందో ఒకసారి చూడండి. అప్పుడెప్పుడో వరదలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయిన దానికి, ఇప్పుడు వీళ్ళు పెళ్లి అటెండ్ అయిన దానికి, ఈ రెండింటికి కలిపి ఏదో విధంగా అంటే క్రిటిసైజ్ చేయడానికి ఇప్పుడు వంకలేనోడు డొంకటికి ఏడ్చాడు అన్న సామెత ఉంది కదా. సో క్రిటిసైజ్ చేయడానికి ఇప్పుడు వాళ్ళు హామీలు one by one one by one అమలు చేసుకొస్తున్నారు. పూర్తిగా అమలు చేయకముందే దాని మీద మీద పడిపోయి అది చేయట్లేదు ఇది చేయట్లేదని క్రిటిసైజ్ చేయడం అంతవరకు ఓకే. కానీ ప్రతి దానికి కూడా ముఖ్యమంత్రి స్పందించలేదు, ఉప ముఖ్యమంత్రి స్పందించలేదు, వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? కన్సర్న్ శాఖ మంత్రులు ఉన్నారు కదా, డెఫినెట్గా వాళ్ళ పరిధి దాటిన తర్వాత నెక్స్ట్ ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి గారి పరిధిలోకి అలాగే ఉప ముఖ్యమంత్రి పరిధిలోకి వెళ్తుంది. ఇప్పుడు ఒక మాట చెప్పండి, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం పొడుస్తున్నారు? ఆయన ఎందుకు ఆ గ్రామాన్ని విజిట్ చేసి సో ఆ బాలిక తల్లిదండ్రులను పరామర్శించలేదు? అసలు కరెక్ట్గా మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో అంబటి రాంబాబు కావచ్చు, అవంతి శ్రీనివాస్ కావచ్చు, లేదా గోరంట్ల మాధవ్ కావచ్చు, సో వాళ్ళు ఎంత నీచంగా బిహేవ్ చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోబట్టే కదా ఇప్పుడు జనాలకి చాలామందికి అదే విషయంలో కంటిన్యూ అవుతున్నారు. అలాగే రాష్ట్రాన్ని గంజాయి డ్రగ్స్ అడ్డాగా మార్చబట్టే కదా ఆ గంజాయి మత్తులో డ్రగ్స్ మత్తులో అనేక నేరాలు చేస్తున్నారు. సో చేయాల్సినవన్నీ చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేసి ఇప్పుడు ఏదో బోడిగుండుకి మోకాలికి ముడిపెట్టడానికి రకరకాల మార్గాలు ఎదుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా కావచ్చు, సోషల్ మీడియా. లేటెస్ట్గా ఇంకొకటి ఏంటంటే విజయసాయిరెడ్డి వ్యవహారం. సో విజయసాయిరెడ్డికి సంబంధించి కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయి, అది తప్ప కరెక్టా పక్కన పెడదాం. బట్ డెఫినెట్గా ఎలిగేషన్స్ అయితే వచ్చినాయి కదా, వేరే వాళ్ళ మీద రాలేదు, అతని మీద వచ్చినాయి కదా. దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అది కవర్ చేయడానికి, ఆ వార్త రాకుండా చేయడానికి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉంది.